ఓం శ్రీ రాధాకృష్ణ. లలిత సహస్రనామం కొత్తగా చదవాలనుకునే వాళ్ళకి సాహిత్యం తెలియదు కదా, అలాంటి వాళ్ళు ఫోన్లో యూట్యూబ్ ఛానల్ లలిత సహస్రనామం వీడియో పెట్టుకొని కొద్ది తక్కువ సౌండ్ పెట్టుకోవాలి, కొంచెం తక్కువ వీడియో ప్లే చేసుకొని మనం బుక్లో చదువుకోవాలి. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ధ్యానం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురసుతాం సర్వసంపత్ప్రదాత్రీం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఇట్లా లలిత సహస్రనామం మొత్తము వీడియోలో ప్లే అవుతూ ఉంటే, తక్కువ సౌండ్లో ప్లే అవుతూ మనం బుక్లో మొత్తం చదివేసుకుంటే, అమ్మవారి మొత్తం వెయ్యి నామాలు కదా, సహస్రం అంటే వెయ్యి, వెయ్యి నామాలని మనం వీడియోలో లిరిక్స్తో పాటు వింటూ చదివితే మనకి ఆ నామాలు చదివేటప్పుడు మనకు ఒకలాంటి భక్తి, ఒకలాంటి శ్రద్ధ వస్తుంది, తృప్తిగా చదవగలుగుతాం మనము. ఇలా చదివితే చాలా మంచిగా అనిపిస్తుంది మనకి. కాకపోతే ముప్పై నిమిషాలు పడుతుంది ఆ వీడియో, ఎంతసేపు థర్టీ మినిట్స్ ఉంటుంది. థర్టీ మినిట్స్ చదువు చదివితే రిధంలో చదివినట్టు ఉంటుంది, లిరిక్స్తో పాటు చాలా మనశ్శాంతిగా ఉంటుంది అట్లా చదివితే. ఓం శ్రీ లలితాదేవి నమః.